పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు అన్ని రకాల అవకాశాలున్న సాగునీటి ప్రాజెక్టు అది. ప్రకృతి ఒడిలో సేద తీరాలనుకునే వనప్రేమికులకు ఆహ్లాదాన్ని పంచుతోంది. అంతటి ప్రాశస్త్యమున్న ప్రాంతం ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురవుతోంది. కాస్త వసతులు మెరుగుపరిచి అభివృద్ధి చేస్తే స్థానికులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిన కోయిల్ సాగర్ పర్యాటక ప్రగతిపై కథనం.
కోయల్ సాగర్ 1954లో 12,000 ఎకరాలకు సాగునీరందించేందుకు నిర్మించిన ప్రాజెక్టు. చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో నిండైన జలాశయంతో కోయల్ సాగర్ పరిసరాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అందుకే జలాశయం నిండినప్పుడు, గేట్లు తెరిచినప్పుడు ప్రాజెక్టును చూసేందుకు సందర్శకులు తరలివస్తుంటారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదతో పాటు జూరాల బ్యాక్వాటర్ వల్ల జలాశయం సంవత్సరం పొడవునా నిండుకుండలా తొణికిసలాడుతుంటుంది. ఉమ్మడి మహబూబ్నగర్ సహా హైదరాబాద్, రంగారెడ్డి, ఇతర జిల్లాల నుంచి ప్రాజెక్టు అందాలు ఆస్వాదించేందుకు పర్యాటకులు పోటెత్తుతుంటారు. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు అన్ని రకాల అవకాశాలు ఉన్నా ఆ దిశగా చర్యల్లేవు. ప్రగతి ప్రతిపాదనలన్నీ కాగితాలకే పరిమితమవుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రాజెక్టు చూసేందుకొచ్చే సందర్శకులకు తాగునీరు, శౌచాలయాలు, సేద తీరేందుకు విడిది సౌకర్యం లేకపోవడం సమస్యగా మారింది. చుట్టుపక్కల ఏదైనా కొనుగోలు చేద్దామంటే ఒక దుకాణం కూడా కనిపించదు. నియోజకవర్గ కేంద్రమైన దేవరకద్రకు కోయల్సాగర్ 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నా రవాణా సౌకర్యం అంతంత మాత్రమే. సొంత వాహనాల్లోనే వెళ్లి జనం సేదతీరుతూ ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అక్కడ బోటింగ్ ఏర్పాటు చేశారు. కానీ అది అలంకారప్రాయంగానే మిగిలింది. ప్రాజెక్టు నిర్మాణ సమయంలో నిర్మించిన అతిథి గృహం నిర్వహణ, పర్యవేక్షణ లోపం కారణంగా శిథిలావస్థకు చేరింది. ప్రాజెక్టుకు వెళ్లే మార్గంలో సీసీ రోడ్డు లేక తిప్పలు తప్పటం లేదు.
కోయిల్ సాగర్ చూడడానికి వచ్చిన. అయితే కోయిల్ సాగర్ చాలా అందంగా ఉంటుంది సార్. గుట్టల మధ్యలో ఉంటుంది, వాటర్ ఉంటుంది, బాగుంటుంది. ఫెసిలిటీ ఇక్కడ కొంచెం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. గెస్ట్ హౌస్ మాదిరిగా ఒక హోటల్స్, పిల్లలు వస్తే ఆడుకోవడానికి ఒక పార్కు లాంటిది ఉంటే బాగుంటుంది సార్. ఇక్కడ ఏం లేవు సార్, ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం లేవు. చేస్తామన్నారు, టూరిజం లాగా చేస్తామన్నారు, కానీ ఇంకా కాలేదు సార్. వాష్రూమ్ వెళ్దామన్నా కానీ కష్టంగా సార్. ఇక్కడ ఈ టూరిజం స్పాటే కాబట్టి మీరు చేస్తే బాగుంటుంది.
డెవలప్మెంట్ అయితే ఏం లేదు. అంటే మనం చొరవ తీసుకొని ఏమైనా డెవలప్ చేస్తే పిల్లల కోసం కానీ, పెద్దల కోసం కానీ, ఉండనీకి కానీ ఒక గెస్ట్ హౌస్లు కానీ, హోటల్స్ కానీ, రూమ్స్ కానీ ఉంటే పిక్నిక్ లాగా వచ్చి ఒక రోజు ఉండి 2-3 రోజులు ఉండి ఎంజాయ్ చేసేటట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, ఖాళీ ఒక రోజు కోసం వచ్చి పోయేటట్టుగానే ఉంది అంతే. కానీ ఏమైనా వసతి కల్పిస్తే మాత్రము ఇది ఒక పిక్నిక్ స్పాట్ అయితే అయ్యే ఛాన్స్ బాగుంది.
జలాశయం గేట్ల పైభాగంలో ఏర్పాటు చేసిన ఆకాశ దీపాలు వెలక్కపోవడంతో రాత్రి అంధకారం అలుముకుంటోంది. రక్షణ లేకపోవడంతో చేపల వేటకు వెళ్లి ప్రాజెక్టులో మృత్యువాత పడిన ఘటనలు సైతం ఉన్నాయి. కోయల్ సాగర్లో చేప పిల్లల కేంద్రముంది. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు అన్ని అర్హతలు ఉన్నా ఏళ్లుగా నిరాదరణకు గురైందనే ఆవేదన స్థానికుల నుంచి వినిపిస్తోంది.
ప్రాజెక్టు చూడడానికి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి, రెండు కొండల మధ్యలో ఉంటుంది కాబట్టి చాలామంది కోయిల్సాగర్ డ్యామ్ని ఇష్టపడతారు. ఎంజాయ్ చేసి పోవడానికి పిల్లల్ని తోలుకొని వస్తుంటారు. వీకెండ్స్ డే కానీ, నార్మల్ డే కానీ, హాలిడే కానీ. కొన్ని ఫెసిలిటీస్ మాకు ఇక్కడ చాలా ప్రాబ్లం ఉన్నాయి. అంటే డ్రింకింగ్ వాటర్ కానీ లేదు. లేడీస్కి వచ్చినప్పుడు టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, చిన్నపిల్లలకు కానీ అట్లాంటి కొన్ని రూమ్స్ ఇక్కడ వచ్చి స్టే చేయడానికి, నైట్ రూమ్స్ ఉండడానికి కానీ, అలాగే హోటల్స్ తినడానికి ఫుడ్ కానీ, హోటల్స్ కానీ మంచిగా జనాభా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఇక్కడ డ్యామ్ డెవలప్మెంట్ కానీ, అట్లాంటి ఊరికి మంచి పేరు కానీ మాకు రావడం జరుగుతుంది.
కోయిల్ సాగర్లో 1956లో రెండు గుట్టల నడుమ ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. పర్యాటకులకు చాలా ఇబ్బందిగా ఉంది. టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఉండనీకే అక్కడ పోతే కూడా ఇబ్బంది అవుతుంది. ఆ కోయిల్సాగర్ ప్రాజెక్టు మీద ఒక చిన్న బ్రిడ్జి నిర్మాణం చేస్తే బాగుంటుంది. పర్యాటకులు చాలా మంది, వందల మంది వస్తుంటారు. ఆదివారం వీకెండ్స్లలో వస్తుంటారు. అక్కడ ఏం వసతులు లేవు, బస్సు సౌకర్యం లేదు. బస్సులు కూడా నడపాలి. దానికి రెగ్యులర్గా బోటింగ్ పెట్టి చేస్తే బాగుంటుంది. ఫిష్ మార్కెట్ పెడితే కూడా అక్కడ మంచిగా ఉంటుంది. ఏవి కానీ దొరకడం లేదు అక్కడ. ఇప్పుడు ఆడ ఉండనీకి కూడా షెల్టర్ ఉండనీకి కూడా రూములు చేస్తే బాగుంటుంది. మంత్రి కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా మన జిల్లా వారే, దీని మీద చొరవ చూపుకొని చేస్తే బాగుంటుంది.
ప్రజాప్రభుత్వం తీసుకొస్తున్న నూతన పర్యాటక విధానంతోనైనా కోయల్ సాగర్ రాత మారుతుందనే ఆశతో స్థానికులు ఎదురుచూస్తున్నారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన వారైనందున కోయల్ సాగర్ పర్యాటకంపై దృష్టి పెట్టాలని కోరుతున్నారు.